అందరికీ నమస్కారం. మనం హైదరాబాద్ ఓయూ కాలనీ షేక్పేట మెయిన్ రోడ్లో ఒక రెస్టారెంట్కి వచ్చాం. వారు పవన్ కళ్యాణ్ గారికి వీరాభిమాని. పవన్ కళ్యాణ్ గారి అద్భుతమైన సినిమాగా గబ్బర్ సింగ్ మనందరికీ తెలుసు. అదే పేరుని పవన్ కళ్యాణ్ గారి గబ్బర్ సింగ్ పేరుతోటి ఒక రెస్టారెంట్ని వారి వీరాభిమానిగా పచ్చల ప్రకాష్ గారు ఓపెన్ చేశారు. మనం చూసినటువంటి ఈ హోటల్కి ఓనరు పచ్చల ప్రకాష్ గారు,
Gabbar Singh kitchen, Gabbar Singh kitchen.
Gabbar Singh kitchen చూసారా?
అవును సార్,
వారి పేరు కంటే ముందు కూడా పవన్ కళ్యాణ్ గారి సినిమా పేరుని మన ముందు తలుచుకుంటున్నారు. ఏంటి సార్, అందరూ జనరల్గా ఏ హోటల్ చూసినా, అంటే నేను తిరిగిన వాటిల్లో ఏ హోటల్ చూసినా వాళ్ళ ఇంటి పెద్దవాళ్ళ పేరో భగవంతుడి పేరో పెట్టుకుంటారు.
అవును అవును, దేవుడి పేరు. అవును
మరి మీరేంటి పవన్ కళ్యాణ్ గారి సినిమా పేరుని ఎక్కడ చూసినా పవన్ కళ్యాణ్ గారి పోస్టర్లతో పెట్టారు?
అవునండి, అవును. నేను forty two years industry sir, production chief.
చెప్పండి
నా పేరు ప్రకాష్. నాకు పవన్ కళ్యాణ్ హెల్పింగ్ చాలా ఉంది. అంటే ఫస్ట్ ఆయన తర్వాతే నాకు దేవుడు అనుకోవాలి.
సార్
అంటే ఈ ఏజ్లో నన్ను అంత బాగా కాపాడుతున్నారు.
సార్
గబ్బర్ సింగ్ కిచెన్ అని చెప్పి నాకు పదిహేను సంవత్సరాల క్రితమే ఉంది.
సార్
దాన్ని నేను షూటింగ్లకి food చేసుకుంటా తీసుకెళ్ళేవాడిని. ఇప్పుడు ఇది ఇక్కడ పెట్టవలసి వచ్చింది. దీని పేరు కూడా గబ్బర్ సింగ్ కిచెన్ అని పెట్టాను. ప్రతి దానికి నాకు ఆయన హెల్పింగ్ ఉంది కాబట్టే నేను ఆయన పేరు పెట్టుకుంటా ఉంటాను.
నాకు తెలిసి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఈ చేత్తో దానం చేసింది ఈ చేతికి కూడా తెలియకుండా ఆయనకి ఇష్టం ఉండదు.
కరెక్ట్. పబ్లిసిటీ అన్నది ఆయనకి ఇష్టం లేదు. నేను ఫార్టీ ఇయర్స్లో నాకు మ్యాక్సిమం ఒక డెబ్బై ఎనభై లక్షల దాకా హెల్ప్ చేశారు. కానీ నేను ఇప్పుడు దాకా చెప్పలేదు నాకు డబ్బులు
ఏంటి ఒక్క ఒక్కసారి ఆయన కృతజ్ఞతలు చెప్పండి. అంత పెద్ద మొత్తం పొందిన వాళ్ళు మీరు ఒకసారి ఆయనకు నమస్కారం పెట్టేసి పవన్ కళ్యాణ్ గారికి మీరు కృతజ్ఞత చెప్పాల్సిందే.
అది. ఓకే, నమస్కారం పవన్ కళ్యాణ్ సార్కి నమస్కారం. కానీ ఆయన పబ్లిసిటీ అంటే ఇష్టం లేదు. నేను ఈ మధ్య మ్యాక్సిమం ఒక ఇరవై ఛానళ్ళన్నా ఇంటర్వ్యూ ఇస్తున్నాను, బయట పెట్టేశాను. ఎందుకంటే ఆయన చేసిన పబ్లిసిటీ అంటే ఆయనకి బయట చెప్తూ ఉంటే ఇష్టం లేదు. ఇష్టం ఉంటే చెప్పేవనుకో నన్ను దగ్గర కూడా రానివ్వరు. అయినా సరే ఈ మధ్య నేను చెప్తున్నాను, కలుస్తున్నాను, అన్నీ బాగానే ఉన్నాయి. ఆయన హెల్పింగ్ ఏంటంటే ప్రతి దానికి కూడా నేనంటే ఆయనకి చాలా ఇష్టం. గబ్బర్ సింగ్ సినిమా నేను స్టార్టింగ్ అదే సినిమా చేశాను. అది పెద్ద హిట్ కొట్టింది. కొట్టినప్పటి నుంచి నేను అడిగినప్పుడల్లా నాకు ఏదో ఒక హెల్పింగ్ చేస్తూనే ఉంటారు. ఆ హెల్పింగ్ ఎట్లా, గబ్బర్ సింగ్ కిచెన్ అని చెప్పేసి ఒకటి పెట్టాను. దానికి ఒక ఫార్టీ ల్యాక్స్ దాకా హెల్ప్ చేశారు. తర్వాత పెళ్లి భోజనం అని ఒకటి రెస్టారెంట్ పెట్టాను కరోనా కంటే ముందు. అది కూడా హెల్ప్ చేశారు. కానీ కరోనా వల్ల కొంచెం ఫ్లాప్ అయింది.
అవును,
ఇప్పుడు దీన్ని నేను గబ్బర్ సింగ్ కిచెన్గా మార్చుకున్నాను. దీనికి కూడా ఆయన హెల్పింగ్ ఉంది. తర్వాత నాకు గబ్బర్ సింగ్ టూ అని చెప్పే సినిమాకి కెమెరా స్విచ్ ఆన్ చేయించారు నాతోటి, నాతో అది.
మీతో మీతోటి విన్నారా? గ గబ్బర్ సింగ్ సినిమా ప్రకాష్ గారి చేత ఆయన మంచి మనసు చేత స్విచ్ ఆన్ చేయించిన పవన్ కళ్యాణ్ గారు సూపర్ డూపర్ హిట్ కొట్టారు.
అవును,
ఖచ్చితంగా ఆ సూపర్ డూపర్ హిట్లో పవన్ కళ్యాణ్ గారితో పాటు మీకు కూడా షేర్ రావాలి.
నాకు కూడా షేర్ కాబట్టి పెద్ద పేరు వచ్చింది కదా, డబ్బులు కాదు, పెద్ద షేర్ అంటే
నేను అనేది డబ్బులు కాదు, మంచి ఆస్థవాసి అనే పేరు మీకు కూడా రావాలి.
కరెక్ట్ కరెక్ట్. ఏమంటే అతను ఆయన మంచిది, పెద్ద ఎట్టు కొట్టామని చెప్పేసి బండ్ల గణేష్ గారు నాకు ఈ సినిమా ఇచ్చారు, మంచి ట్రీట్మెంట్ ఇచ్చాం. పవన్ కళ్యాణ్ గారు నాకు ఇంటర్వ్యూ చేశారు అప్పుడు ఒకసారి, మీరు చాలా బాగా చేస్తున్నారు, మంచి food పెడుతున్నారు, క్వాలిటీ ఇస్తున్నారు, టేస్ట్ ఇస్తున్నారు, అందరినీ సమానంగా చూస్తున్నారు, అదే విధంగా మీరు చూడండి అని అంత ఆయన చెప్పకముందే నేను ఒక నలభై సంవత్సరాల క్రితం నుంచి ఇదే ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ వచ్చాను. ఆయన సినిమాలు స్టార్ట్ అయినప్పటి నుంచి ఈ ట్రీట్మెంట్ ఇంకా ఎక్కువ అయిపోయింది. ఎందుకంటే ఆయన ఏం పెట్టినా అందరికీ సమానం పెట్టాలి, ఏం తిన్నా అందరూ సమానంగా తినాలి. అదే గబ్బర్ సింగ్ టూ సినిమాకి అయితే ఒక కోటి కోటిన్నర అయింది బిల్లు. అదే గబ్బర్ సింగ్ సినిమా కూడా కోటి నలభై లక్షల దాకా బిల్లు అయింది. ఏంటి ఖాళీ food సెక్షన్ అంటే ఆయన అందరిని అంత మంచిగా చూసుకుంటారు. అది
నేను అంటే నేను విన్నదాని ప్రకారం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు సిన్ పర్లేదు సినిమా ప్రొడక్షన్లో
కొంచెం తిరుగుదామండి, రన్ అవుదాం. ఓకే,
హీరోతో పాటు ప్రొడక్షన్ బాయ్ కూడా ఏం తింటున్నారు, ఆయన ఏం తిన్నారో చివరి వ్యక్తి అంటే ప్రొడక్షన్ బాయ్ కావచ్చు, లేదు టీ అందించే వ్యక్తి కావచ్చు, ఎవరైనా సరే food విషయంలో ఆయన ఎక్కడ కాంప్రమైజ్ కారు.
కరెక్ట్ కరెక్ట్. జూనియర్ ఆర్టిస్ట్లే కావచ్చు, డ్రైవర్సే కావచ్చు, అవును
ఆయన ఎక్కడైనా ఒకవేళ సీరియస్ అయ్యారు అంటే ఒకరికి ఒక food, ఇంకొకరికి కొంత తక్కువ స్థాయి food పెడితేనే ఆయన యాక్సెప్టెన్స్ ఎవరు సీరియస్ అవుతారు అనేది నేను విన్నాను.
కరెక్ట్, అప్పుడే సీరియస్ అవుతారు. అది కరెక్టే సార్. దాన్ని నేను బాగానే మీకు చెప్తున్నాను.
సార్
నేను చేసినప్పుడు ఆయనతో ఒక ఆరు సినిమాలు చేశాను ప్రొడక్షన్ చీప్గా, ఇది కేవలం food సెక్షన్లో.
ఓకే.
బ్రేక్ అయిన ఎమ్మటే మొత్తం నేను పక్కనే ఉంటాను. బ్రేక్ అయిన తర్వాత ప్రధాన ప్రకాష్ గారు అందరికీ నాన్ వెజ్ ఉందా లేదా, ఎవరికి సెటప్ ఎవరికి సెటప్ అని ప్రతి సెటప్ దగ్గరకు వచ్చి చూస్తారు. వీళ్ళకి నాన్ వెజ్ ఉందా లేదా, ఇది ఎవరిది లైట్ మెన్స్, ఇది ఎవరిది డ్రైవర్స్, ఇది ఎవరిది జూనియర్ ఆర్టిస్టులు, ఇది ఎవరిది direction department, camera department, makeup, costume అని మేము ఇరవై నాలుగు యూనియన్లో కనీసం పదిహేను యూనియన్లు అన్నా సరే అక్కడ పనిచేస్తాయి. ఆ పని చేసినప్పుడు అందరికీ కరెక్ట్గా నాన్ వెజ్ పెడుతున్నారా లేదా, పెట్టకపోతే మనం పెట్టుకుందాం అని చెప్పేసి నాన్ వెజ్ లేకపోతే ఒప్పుకోరు. ఆయన ఏం తింటే అదే పెట్టాలి. ఆయన క్యారేజీలో రెండు రకాలు ఉన్నాయనుకోండి, ఇక్కడ రెండు రకాలు పెట్టాలి, లేకపోతే నాకు ఒక రకమే పెట్టండి, అందరికీ ఒక రకమే పెట్టండి. వాళ్ళందరూ ఇంటికాడ ఏమి లేక రావట్లేదు కదా, అందరినీ సమానంగా చూడాలి మనం. దాని గురించి అలా పెట్టకపోయినా నేను చూసుకుంటాను, పెడుతున్నారు లేదని వచ్చి చెక్ చేస్తుంటాను. అది ఇక రియల్లీ గ్రేట్ అంటే పవన్ కళ్యాణ్ అంటే అది గ్రేట్. నేను అక్కినేని నాగేశ్వర నుంచి, ఎన్టీఆర్ నుంచి, శోభన్ బాబు గారు, కృష్ణా నుంచి ఇంతమందితో చేసి తర్వాత ఇంకో బ్యాచ్ ఏది చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, వెంకటేష్ బాబు, రెండు బ్యాచ్లు. మళ్ళీ వాళ్ళ తర్వాత ఇంకోటి థర్డ్ బ్యాచ్ ఏది ఎన్టీఆర్, మహేష్ బాబు, ప్రభాస్ గారు, అఖిల్ గారు, ఇట్లా రామ్ చరణ్ గారు, ప్రతిదీ అల్లు అర్జున్ గారు అందరితో చేశాను. నేను ఇంతమంది చేసేసి ఈయన గురించి ఇంత గొప్పగా నేను ఎందుకు చెప్తున్నాను? ఎవరైనా సరే క్యారవాను బ్రేక్ అయిందంటే వాళ్ళ గొడుగు వేసుకొని వాళ్ళ అసిస్టెంట్ పట్టుకొని క్యారవాన్ ఎక్కేస్తారు.
అవును.
ఎక్కేసి వాళ్ళ food వాళ్ళు తింటారు. ఎదురోళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారు అన్నది నేను ఒక్కడు గమనిస్తాడు. ఆ గమనించడం నన్ను బాగా ఎక్కువ గమనించాడు. ఏది నేను గబ్బర్ సింగ్ సినిమాకి ఎంతోమంది అంతకుముందు ఆర్టిస్టులతో పనిచేశాను. చేసినా కూడా నన్ను ఎవరు ఏం గమనించలేదు. మంచి పుట్టి పెడతాడు ప్రకాష్, వా సూపర్ అంతే, అంతవరకే వాళ్ళ గురించే. ఈయన అట్లా కాదు, అక్కడ ఉన్న ఎన్ని డిపార్ట్మెంట్ పని అన్ని డిపార్ట్మెంట్ food పెడుతున్నారు లేదా, బాగా చూసుకుంటున్నారు లేదా అని గమనించే వ్యక్తి ఇతను ఒక్కడే. అందులో నన్ను స్పెషల్గా గమనించి Gabbar Singh two cinema camera song చేయించి, ఆయన ఇల్లు గృహప్రవేశం చాలా పెద్ద ఇల్లు అయింది కట్టింది, నా చేత ఓపెనింగ్ చేయించి నేనే క్యాటరింగ్ చేశానని నాకు ఎంత అదృష్టం. అదేవిధంగా చాలా హెల్పింగ్స్ ఉన్నాయండి, దీనికి కూడా ఆయన హెల్పింగ్ ఉంది. అందుకే దీనికి గబ్బర్ సింగ్ కిచెన్ అని పెట్టేశాను.
పోన్లే, ఆయనకి మీరు ఆ కృతజ్ఞత భావంతో ఆయన పేరు వాడుకుంటున్నారు, ఆయన్ని వాడుకుంటున్నారు.
అది
అదృష్టవంతులు నిజంగా.
మరి నిజంగా అదృష్టం కదా. ఇప్పుడు అంత పెద్ద వ్యక్తి నేను పేరు వాడుకుంటున్నాను, దానికి తగ్గ క్వాలిటీ టేస్టు నీటు ఇస్తున్నాను.
అదే
ఇచ్చి పద్నాలుగు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు నేను గబ్బర్ సింగ్ కిచెన్ పెట్టి నేను ఆయనకి హెల్పింగ్ నాకు చేశారు. కానీ అక్కడి నుంచి ఇప్పుడు దాకా కూడా food ఒకే రకంగా మెయింటైన్ చేసుకొస్తున్నాను.
ఇప్పుడు మీకు గబ్బర్ సింగ్ కిచెన్ అనేది ఒక భాగం.
ఓకే
ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ఉన్నటువంటి పబ్లిసిటీ కానీ, పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి క్రేజ్ని కానీ ఎక్కడ నేను ఒక్క శాతం కూడా తగ్గించలేను, అది ఎవరి వల్ల కాదు.
ఓకే కవర్ వల్ల కాదు.
కానీ వ్యక్తిగా మీకు పచ్చళ్ళ ప్రకాష్ అనేటువంటి ఇది కూడా ఇండస్ట్రీలో ఎక్కువ మంది, అంటే ప్రకాష్ అనే కంటే కూడా పచ్చళ్ళ ప్రకాష్ అనే మాట ఎక్కువగా అన్నారు
అవును కరెక్ట్. నాకు అక్కడ గబ్బర్ సింగ్ ప్రకాష్గా పెద్దింటి కొట్టంలో ఆ పేరు వచ్చింది, పచ్చళ్ళ ప్రకాష్లో కూడా అది మంచి పేరు వచ్చింది. ఒక్క నిమిషం నాతో వస్తే మీకు సెకండ్ చూపిస్తాను.
తప్పనిసరిగా. అలా కాదు ప్రకాష్ గారు, నేను ప్రతి టేబుల్ మీద అబ్జర్వ్ చేసుకుంటూ వచ్చాను.
సార్ ఓకే,
ప్రతి టేబుల్ మీద ఇట్లా సెటప్ మొత్తం అంటే పచ్చళ్ళు ఉన్నాయి.
కారపొళ్ళు పచ్చళ్ళు కూడా ఉన్నాయి. ఇది ఒక రెస్టారెంట్. ఒక రెస్టారెంట్లో కూడా అన్ని టేబుల్ కూడా పచ్చళ్ళు కారపొళ్ళు పెట్టాను. ఎందుకు అట్లా పెట్టేసాము? ఇప్పుడు మా వాళ్ళు ఉన్నారు, కొంచెం పచ్చడి ఏంటంటే ఏదో ఒకరికి వేస్తున్నారు, ఒకరికి వేయడం మానేస్తున్నారు. అట్లా కాదు, అందరికీ సమానంగా ఒకే రకంగా రెస్టారెంట్లో కూడా మీకు ఇదే ట్రీట్మెంట్ ఇస్తున్నాను. ఇది నేను ఎక్కడి నుంచి చేస్తున్నాను? షూటింగ్లో నేను మద్రాస్, ఫస్ట్ నేను మద్రాస్ మనిషిని, నేను హైదరాబాద్ కాదు, ఫస్ట్ మద్రాస్. నేను మద్రాస్ అంటే నేను ఎప్పుడు చెప్తున్నాను మీకు, ఫార్టీ ఇయర్స్ బ్యాక్ చెప్తున్నాను. ఫస్ట్ నేను సినిమా పిక్చర్లో మాది ఈస్ట్ గోదావరి రాజమండ్రి దగ్గర మండపేట. నేను అప్పుడు నా ఏజ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ ఉంటాయి. అప్పుడు నేను సినిమా పిక్చర్లో మద్రాస్ వెళ్ళిపోయాను. మద్రాస్ వెళ్ళిపోతే వెళ్ళిన తర్వాత ఏం చేయాలి నాకేం అర్థం కావట్లేదు. వెళ్ళాను, నా దగ్గర ఉన్న డబ్బులన్నీ అయిపోయి అక్కడ కృష్ణానగర్ లాగే పాండి బజార్ అని ఒకటి ఉంటుంది మద్రాస్లో.
అవును.
అక్కడ నాకు వాణిశ్రీ గారు అంటే చాలా ఇష్టం. అప్పుడు ఫార్టీ ఇయర్స్లో ఆమె చాలా ఫుల్ బిజీ ఇదైందనమాట. ఆమె దగ్గర ఏదో పని సాధించాలి, ఏం సాధించాలి నాకేం అర్థం కావట్లేదు. నేను మద్రాస్ వెళ్ళిపోయాను. మద్రాస్ వెళ్ళిన తర్వాత కొద్ది రోజులు అయిన తర్వాత వాణిశ్రీ గారు ఎక్కడెక్కడ పని చే ఎక్కడెక్కడ షూటింగ్ చేస్తున్నారో వాళ్ళ మేకప్ మెన్ని కాస్ట్యూము వాళ్ళ అసిస్టెంట్లు పట్టుకొని ఆమె దగ్గర వెళ్ళిపోయాను, పరిచయం అయ్యాను.
ఏం చేస్తావు బాబు అంది. నా దగ్గర అయితే ఇప్పుడు అందరూ ఫుల్ అయ్యారు. ఫస్ట్ మా ఇంట్లోకి వచ్చేసి ఇంట్లో పెట్టుకుంటాను నేను, నువ్వు చూడ మంచిగా చిన్న కుర్రోళ్ళ కనిపిస్తున్నావు. అప్పుడు నా ఏజ్ ఎంత, సిక్స్టీన్ ఇయర్స్ ఉంటుంది. ఇంట్లో పెట్టుకున్నాను. ఇంట్లో పెట్టుకున్న తర్వాత నన్ను బాగా అబ్జర్వేషన్ చేసి ఇంట్లో పనులు చేస్తా, అది ఇది చేస్తా, అసలు నువ్వేం చేయాలనుకుంటావు? నేను మేకప్ మ్యాన్ అవ్వాలనుకున్నాను. మేకప్ మ్యాన్ వద్దు, నీ బొంద వద్దు, ప్రొడక్షన్లో జాయిన్ అయిపో, మేకప్ అంటే చాలా లేట్ అవుతుంది, మీ అమ్మ నాన్న డబ్బులు పంపించాలంటున్నావు కదా, అందుకని నువ్వు ప్రొడక్షన్లోకి వెళ్ళిపో, నేను కార్డు తీస్తాను అంటే అప్పుడులో నా కార్డు ఖరీదు వంద రూపాయలు. వాణిశ్రీ గారు కార్డు తీసి ఇచ్చారు మెడ్రాసులో. కార్డు తీసిన ఒక నెల రోజులకి శిలిపి కృష్ణను షూటింగ్ బుక్ అయింది ఆమె అక్కినేని నాగేశ్వరరావు తోటి. అప్పుడు ఏం చేసింది, మనం హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం, హైదరాబాద్ వచ్చేసి అని చెప్పేసి ఇద్దరు, నేను ఆ మేకప్ మ్యాన్ కాస్ట్యూమ్ వీళ్ళందరూ కలిసి ఒక ట్రైన్లో బుక్ చేశారు. వాళ్ళంతా ఫ్లైట్లో వచ్చారు. వచ్చిన నాగేశ్వరరావు వాణిశ్రీ కలిసి పబ్లిక్ గార్డెన్లో సురేష్ ప్రొడక్షన్స్ ఏది చిలిపి కృష్ణుని షూటింగ్ జరుగుతుంది. అక్కడ ఒక పది రోజులు మొత్తం హైదరాబాద్లో నలభై రోజులు చేసాం. అండ్ అక్కినేని నాగేశ్వరరావు బాగా గమనించారు, ఏంది కుర్రోడు చాలా బాగా చేస్తున్నాడు, వాణిశ్రీ కుర్రోడు నాకు ఇచ్చేయాలి, మరి నీకు ఇస్తే నాకు అంది. అట్లా ఉంటా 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 సినిమా అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత నాగేశ్వర అసిస్టెంట్గా నన్ను పంపించి ఆ మద్రాస్ వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత అక్కినేని నాగేశ్వర అసిస్టెంట్గా నేను పనిచేస్తాను, మేకప్ అసిస్టెంట్, food పెట్టడం జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ కార్డు ఆయన ఇప్పించాడు, ఇక్కడ కార్డు కూడా వంద రూపాయలే, ఇక్కడ వంద అక్కడ వంద. అది నేను క్యాన్సిల్ చేసుకున్నప్పుడు ఇది నేను క్యాన్సిల్ చేసుకున్నా. అక్కడ ఒక పది లక్షలు వస్తుంది, ఇక్కడ ఎనిమిది లక్షలు వస్తుంది. నేనేం చేసుకోలేదు. ఈ విధంగా ఉంటా ఉంటా నేను మెడ్రాసులో కొంతమంది చీపుల దగ్గర నేను పనిచేశాను, ప్రొడక్షన్ చీఫ్ అంటే మేము food సెక్షన్లో.
food. అవును
మీరు పచ్చళ్ళ ప్రకాష్ గారి పేరు మీకు ఎట్లా వచ్చిందని అడిగారు. అప్పుడు నేను ఏం చేశాను తెలుసా, వీళ్ళు పచ్చడి బాటిల్ తేవడం, డైరెక్టర్ గారికి, కెమెరామెన్ గారికి, ఆర్టిస్టులకి కొంచెం కొంచెం వేసేయడం, ఈ చీపులు అక్కడ ఉన్న కుర్రోళ్ళకి చీపు ఎట్లా చెప్తే అట్లా కుర్రోళ్ళు చేయాలి కదా.
అవును అవును అవును
ఇప్పుడు నేను ఈ విధంగా ఎందుకు పెట్టాను, వీళ్ళు వేయరు, అందుకే అట్లా పెట్టేయడమే. ఎవరు తింటారండి, ఎవరు తినరు, తింటే వాడు తింటారు, కానీ అదంతా మంచి పబ్లిసిటీ, అందరినీ సమానంగా చూడటం అవుతుంది అనమాట.
అవును
అట్లా వేయడంతో ఈ చీపు వేస్తే వెళ్ళిపోయాడు ఆ పచ్చడి బాటలు పట్టుకొని. ఈ పక్కన ఉన్న direction department, camera department, makeup, costume వాళ్ళు కొంతమంది, ఎరా మీ చీపు ఒక్క సినిమాకి ఇల్లు కట్టేస్తారా, మీరు ఇంకో కొంచెం పచ్చడి అయితే ఏమైందని నవ్వుకునేవారు అనమాట. ఇదంతా నేను దృష్టిలో పెట్టుకున్నాను. సురేష్ ప్రొడక్షన్లో ఆహనా పెళ్ళి అంటే సినిమా స్టార్ట్ అయింది. నేను దానికి ఫస్ట్ సినిమా ప్రొడక్షన్ చీఫ్ నేను. అక్కడ నారాయణ అని మా గురువు ఉన్నాడు. అక్కడ ఏం జరిగిందంటే ఆయన ఒంట్లో బాగాలేదు, కామెర్లు వచ్చినాయి, నాకు అవకాశం వచ్చింది. అక్కినేని నాగేశ్వర రికమెండేషన్తో రామానాయుడు గారు ఆ సినిమా నాకు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇచ్చిన పది పదిహేను రోజులు స్టార్ట్ అవుతుంది. దీన్ని ఎట్లా చేయాలి, డిఫరెంట్గా చేయాలి, ఏం చేయాలి అని నేను నాకు నేనే ఆలోచించుకున్నాను. ఆలోచించుకున్న పచ్చడి వేసిన అందరికీ వేయడం, నాలుగు రకాల టిఫిన్ పెట్టిన అందరికీ పెట్టడం, జ్యూస్ ఇచ్చిన అందరికీ ఇవ్వడం, ఏది ఇచ్చినా అందరికీ ఇవ్వడంతో సమానంగా చూసుకుంటాం. అక్కడి నుంచి నేను కొంచెం బిజీ అయ్యాను. ఇతను బాగా చేస్తున్నాడు, అందరినీ సమానంగా చూస్తున్నాను, బిజీ అయ్యాను. బిజీ అయిన తర్వాత బండ్ల గణేష్ గారు నాకు ఫోన్ చేశారు. నేను సింహాద్రిలో షూటింగ్ చేస్తున్నాను రాజమౌళి గారితో.
ఆ షూటింగ్ చేస్తుంటే బండ్ల గణేష్ గారు నాకు ఫోన్ చేసి, నీకు ఇంతకుముందు తీన్మార్ సినిమాకి నేను చెప్పాను, నువ్వు రాలేకపోయావు, డేట్స్ లేవు, మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు నాకు డేట్లు ఇచ్చారు, ఇది నువ్వు కంపల్సరీ చెయ్యాలి, నీ హ్యాండ్ మంచి హ్యాండ్ అని చెప్పేస్తే అది నేను బుక్ అయ్యాను. బుక్ అయి ఫైవ్ లాక్స్ అడ్వాన్స్ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్ ఏంటంటే అందరిని సమానంగా చూడాలి, అందరికి మంచి food పెట్టాలి, ఏది పెట్టకపోయినా కోపమించుకొని వెళ్ళిపోతారు. అందుచేత పవన్ కళ్యాణ్ గారికి నువ్వు, నేను చెప్తున్నాను ఫస్ట్ సినిమా కాబట్టి డబ్బు గురించి ఆలోచించు, నువ్వు ఏ విధంగా నీ ట్రీట్మెంట్ ఆల్రెడీ నాకు తెలుసు, అదే విధంగా కంటిన్యూ చేసి ఏది ఇచ్చినా అందరికి ఇవ్వాలి, అందరినీ సమానంగా చూడాలి. నేను సినిమా అంతా అయిపోయింది, నేను ఒక్కరోజు కూడా పవన్ కళ్యాణ్ గారికి నమస్కారం పెట్టలేదు, ఆయన నన్ను నేను పెట్టలేదు, కానీ ఆయన నన్ను గమనిస్తున్నారు. ఏంటి, నేను పెద్ద పెద్ద జంబో గ్లాసులు, జ్యూసులు, పెద్ద పెద్ద సిల్వర్ కప్పులోనేమో ఫ్రూట్ సాలెడ్, దైవడ ఇట్లా ఇస్తూ అన్నీ గమనిస్తున్నాడు. అది ఏంటి, డైరెక్టర్ గారికి ఏమి ఇస్తున్నావు, కెమెరామెన్ గారికి ఏమి ఇస్తున్నావు, నాకేమి ఇస్తున్నావో అందరికీ అదే ఇస్తున్నావు. డ్యాన్సర్స్కి, ఫైటర్స్ పెద్ద పెద్దది. ఆ సినిమా చాలా జనాలు ఎక్కువ. గమనించి గమనించి లాస్ట్ నూట యాభై రోజులు సినిమా చేసాం. దానికే ప్రొడక్షన్ బిల్లు లక్ష కోటి ముప్పై లక్షల దాకా బిల్లు అయింది. అయినాక క్యారవాన్లో లాస్ట్ సెవెన్ ఎకర్స్లో గుమ్మడికాయ కొట్టాం. పవన్ కళ్యాణ్ గారు క్యారవాన్ పిలిచారు. పిలిచిన తర్వాత ప్రకాష్ గారు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు? అప్పటికే నేను ముప్పై సంవత్సరాల నుంచి ముప్పై ఐదు అయిపోయింది. చాలా బాగా చేస్తున్నారు మీరు. ఏంటంటే ఒకటి నేను గమనించాను, ఏది పెట్టినా అందరికి సమానంగా ఇస్తున్నారు, అందరికీ జ్యూస్ ఇచ్చినా, ఏ ఫ్రూట్ సలాడ్ ఇచ్చినా, దైవాడు ఇచ్చినా, ఏదన్నా మరి ఒకటే ట్రీట్మెంట్, క్వాలిటీ, నీటు, టేస్ట్ అదే విధంగా ఉండండి. డబ్బు ఎవరికి కావాలి, ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది. దీనికి నేను ప్రొడ్యూసర్, బండ్ల గణేష్ గారు ప్రొడ్యూసర్, ఇద్దరు ప్రొడ్యూసర్స్ కదా, బాగా చేస్తున్నారు, అట్లనే చేయండి అని చెప్పేసి అన్నారు. నేను ఒక దిష్టి తీసాను ఆయనకి, పెద్దిట్టు కొడుతున్నాను సార్, టాప్ చైర్లో కూర్చుంటారు అన్నాను. పెద్దిట్టు కొట్టేశాం. అప్పుడు ఇంటికి పిలిచారు. ఇంటికి పిలిచి అంత్యక్షణ చేసిన వాళ్ళకి వీళ్ళందరికీ మనం పార్టీ ఇద్దాం, పెద్ద కొట్టాం అని చెప్పేస్తే ఒక రెండు వందల మంది ఓన్లీ టెక్నీషియన్సే, ఆర్టిస్టులు కాదు. మన మెస్ నుంచి గబ్బర్ సింగ్ కిచెన్ నుంచి ఐటెం తీసుకెళ్ళిపోయాను, అన్నీ పెట్టేసాం. మూడు లక్షల బిల్లు అయింది, బిల్లు ఇచ్చారు. ఇంకా అందరు లాస్ట్లో ఫోటోలు ఇస్తారు ఆయన, అందరు ఫోటోలు తీసుకుంటున్నాం. లాస్ట్ ఫోటో నేనే. నీకు భగవంత్ దానే గారికి నేను చెప్పాను, గబ్బర్ సింగ్ టూ నువ్వు నిజంగా గబ్బర్ సింగ్ అదరగొట్టావు, కానీ కెమెరామెన్ గంగధర్ రాంబాబు అని చెప్పేసి ఒక సినిమా నేను బుక్ అయ్యాను, అది నువ్వు ప్రొడక్షన్ చేసుకో అన్నారు. అంతకంటే అదృష్టం ఏంటి? ఆ విధంగా పచ్చల ప్రకాష్.
అదే కదా.
అది
ప్రకాష్ గారు, ఒకసారి మన దగ్గర ఉన్నటువంటి అన్నీ చూద్దాం.
చెప్తా సో గబ్బర్ సింగ్ కిచెన్ ఇది వెజ్ బఫే. అక్కడ గబ్బర్ సింగ్ కిచెన్లో మీకు ఏం దొరుకుతాయని ఇందాక అడిగారు.
అవునండి,
Veg curry points, non veg curry points, biryani point.
అవును,
అక్కడ అది రన్ అవుతూనే ఉంటుంది. తినేటోళ్ళకి ఇందులో తీసుకొని ఇక్కడ తినాలి. నూట పది రూపాయలు. దీన్ని ఎక్కువ కూడా మేము వెళ్ళలేదు.
బఫెట్.
ఏసీలు పెట్టి లెవెన్ ఐటమ్స్ ఇచ్చుకుంటా నూట పది రూపాయలకు భోజనం నేను పెడుతున్నాను.
ఓకే.
దీంట్లో ఏంటంటే ఫస్ట్ ప్లేట్స్, తర్వాత ఒక స్వీటు, స్వీట్ తర్వాత పాపడ్స్, ఒక veg dum biryani, white rice, తర్వాత ఒక ఫ్రై కర్రీ, ఒక దమ్ కర్రీ, ఒకటేమో పులుసు కర్రీ, తర్వాత పాపడ్సు, దీనికి సంబంధించిన పెరుగు, వాటర్ బాటిల్తో సైతంగా, ఈ పిక్కల్స్తో సైతంగా వన్ టెన్ రూపీస్కి ఇస్తున్నాను సార్.
అలాగే ఇప్పుడు అంటే మీరు ఇచ్చే వాటిల్లో ఇప్పుడు రాగి ముద్ద ఇవి కూడా ఉంటుందండి.
కరెక్ట్, రాగి ముద్ద కూడా దీంట్లోది, ఈ దీంట్లోది.
అయితే మీ దానిలో నాకు అద్భుతంగా అనిపించే ఏంటంటే ఒకటి రాగి ముద్ద,
ఓకే, రాగి ముద్ద, గుత్తొంకాయ, ఇది పచ్చి పులుసు.
ఇదేంటంటే పచ్చి పులుసు.
అవును,
పచ్చి పులుసు మా పెద్దవాళ్ళు చేసేవాళ్ళు ఇంట్లో,
ఎప్పుడో పెద్దవాళ్ళు చేసేవాళ్ళు. నేను అప్పుడప్పుడు ఇట్లాంటివి చేస్తుంటాను. ఏమంటే పచ్చి పులుసులో ఏం కాదండి, రసం మానేస్తారు, పచ్చి పులుసు చేసుకుంటారు.
అంతే.
ఇన్ని ఐటెం పెట్టేస్తున్నారా పెట్టేస్తున్నారంటే కాదు, అందులో కొన్ని ఐటెం తినరు, కానీ అట్లా చూపించాలి. అంటే వేస్టేజ్ ఏం కాదు అది, అది
అవును. రెండోది బఫే కాబట్టి ఒక ఏంటంటే మీరు తీసుకెళ్ళి అడిగినవి పెడతారు కాబట్టి వాళ్ళకి తినాలనుకున్న తింటారు.
అంతే, అది వేస్టేజ్ ఏం కాదు. మేము మనం చూపిస్తున్నాం. ఫస్ట్ ఇన్ని రకాల పచ్చళ్ళు పెట్టాం, అవన్నీ తినేస్తారా?
అవును అవును
ఒకటి ఏంటంటే ఓహో ఇన్ని రకాల పబ్లిసిటీ, అబ్బా ఇంత బాగా చేస్తారా అక్కడ, ఒకసారి పెట్టుబడి పెట్టవలసి వస్తుంది.
అవును అవును
నాలుగు వేలు ఐదు వేలు మూడు వేలు పెట్టుకొని టాక్ పెట్టుకుంటాం, క్వాలిటీ పచ్చళ్ళు పెట్టుకుంటాం.
అవును అవును అవును
పెట్టుకొని కావాల్సినవి వేసుకుంటుంటారు. మేము అడుగుతాం, సార్ రసం కావాలా, సాంబార్ కావాలా, పచ్చి పులుసు కావాలా అంటాం. అందులో ఏంటి పచ్చి పులుసు కావాలంటారు.
అవును.
ఈ రెండు మిగిలినట్టే కదా.
మీ దగ్గర చూస్తే ప్రతి వాళ్ళు అంటే సర్వ్ చేసే ప్రతి వాళ్ళు ఒక చిన్న వెంట్రుక కూడా పడకుండా నెత్తి క్యాప్ పెట్టుకొని, తుమ్మకుండా మాస్క్ పెట్టుకొని చాలా నీట్గా సర్వ్ చేస్తున్నారు.
అవును, క్యాపు నోటికి తుమ్మకుండా మాసు పెట్టుకుని ఎండ బ్లౌజులు పెట్టుకొని. అవును
అలాగే మీ దగ్గర నేను రాగానే గమనించింది ఏంటంటే పార్సిళ్ళకి చాలా హోటల్స్లో, అంటే ఒకరిని కామెంట్ చేయొద్దు, చాలా హోటల్స్లో ప్లాస్టిక్ కవర్లో పోసేసి ప్యాక్ చేస్తారు.
అవును, కరెక్ట్ కరెక్ట్, అవును.
తీసేటప్పుడు తొనికినా లేకపోతే చిరిగినా ప్లాస్టిక్ కవర్లో వేడి పోసినా అది మెల్ట్ కావటం ఇవన్నీ అవుతుంది.
నేను ఒక్కసారి డబ్బాలు తెచ్చుకునే అవకాశం నాకు ఇస్తారా? చూపిస్తా,
ఖచ్చితంగా మీ పార్సిల్ చూద్దాం పదండి.
అక్కడికి వెళ్దాం. ఏమన్నారు, ప్రతి కర్రీ పాయింట్లో కూడా ఏంటి కవర్లో ఇస్తారు, మీరు ఒక డిఫరెంట్గా కప్పుల్లో ఇస్తున్నారు, మరి ఇది లాస్ కాదా అని మీరు అడిగారు.
అవును
ఇది లాస్ ఏం కాదు.
అవును
నేను ఎవరిని నేను విమర్శిస్తలేదు. ఒక యాభై సంవత్సరాల నుంచి ఆల్ ఇండియా చూశాను నేను. ఆల్ ఇండియాలో ప్రతి చోట ఎక్కడ చూసినా కూడా కవర్సే.
అవును
కవర్స్ ఏంటి, అవి ఫ్యాక్టరీలో ప్రింట్ అవుతాయి, ఒక లోడ్ లోడ్ ప్రింట్ అవుతాయి, పడేస్తారు, మళ్ళీ లారీలు ఎక్కించుకుంటారు. ఆ లారీలో వచ్చి ఇక్కడ ఎక్కడో బేగం బజార్కి వస్తుంది, మళ్ళీ బేగం బజార్ మనం తెచ్చుకుంటాం. ఆ విధంగా మనకి పార్సిల్ కట్టేస్తుంటారు. కానీ క్లీన్ చేయడానికి కుదరదు అది.
అవును
మరి ఇది కూడా ఫ్యాక్టరీ నుంచే వస్తున్నాయి. ఇది ఫ్యాక్టరీ నుంచి వచ్చినప్పుడు దీంట్లో దుమ్ము రాదని మీరు అడుగుతున్నారు. దుమ్ము రాదు, వచ్చినా కూడా దీన్ని క్లీన్ చేసుకునే అవకాశం ఉంది, కవర్ని క్లీన్ చేసుకునే అవకాశం లేదు.
అవును అవును
అందుకనే ప్రతి వాళ్ళు కూడా ఇదే కవర్స్లో సాంబార్, ఇది కవర్లు తీసేసి సాంబారే కాదు, ఈ కర్రీసే కాదు, రసమే కాదు, ఆల్ వెజిటేబుల్సే కాదు, నాన్ వెజే కాదు, ప్రతిదీ ఇందులోనే వేసి ప్యాక్ చేసి ఇస్తున్నాను. దీనివల్ల లాసు లేదని నేను మళ్ళీ ఎందుకు చెప్తున్నాను తెలుసా?
డైరెక్ట్ ఫ్యాక్టరీకి మనం చెప్పుకోవాలి. డైరెక్ట్ ఎక్కడ ప్రింట్ అవుతాయి అక్కడికి వేల వేల ఆర్డర్ ఇచ్చుకోవాలి. అప్పుడు నీకు చీప్ అండ్ బెస్ట్ పడుతుంది. ఇది వన్ ఫిఫ్టీ పడుతుంది, వన్ ఫిఫ్టీ వన్ ట్వంటీ పడుతుంది పేరుతో సైతంగా.
ఓకే ఓకే.
ఆ కవర్ ఇంకా చీపే అనుకో, అయితేను కొంచెం నీట్ ఉంది కదా, దీన్ని క్లీన్ చేసేస్తాం. ఏది
రెండోది ఏంటంటే ఇది ఎక్కడికైనా క్యారీ చేయాల్సి వచ్చినా ఒక బ్యాగ్ పట్టుకొని ఒక పది డబ్బాలు మీరు పెట్టినా క్యారీ చేయటం ఈజీ.
ఈజీ ఉందా? ఇప్పుడు ఇలా చూడండి, అదే కవర్స్ ఉన్నాయనుకోండి. నేను ఒకసారి ఇట్లానే ట్రైన్లో తీసుకెళ్ళాను, ఆ కవర్స్ వైట్ రైస్ కూడా తీసుకెళ్ళాను. కవర్స్ ఇప్పుకుంటుంటే ఆ ట్రైన్కి ఒక ఇదే షేక్ వచ్చి కూడా నా షర్టమే పడిపోయింది. ఆ దారాలు ఇప్పి తప్ప అవి ఎక్కడ పెట్టాలో కూడా అర్థం కావట్లేదు. అటువంటిప్పుడు ఇప్పుడు ఇప్పుడు ఈ కర్రీ ఉంది, ఇది చూడండి, ఇట్లా వేసాను. మరి ఎక్కువ వేయకుండా దీనికి ఒక లెక్క ఉంది మాకు, ఒక మూడు స్పూన్లు ఏ లెక్క ఉంది. ఆ లెక్కలో ఇట్లా వేసుకున్నాం. ఇట్లా వేసుకొని దీనికి ఒక ప్యాక్ చేసుకున్నాం. ప్యాక్ చేసుకొని ఇంట్లో కాదు మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఓపెన్ చేసి ఒక స్పూన్ వేసేసుకొని, స్పూన్ కూడా ఇస్తున్నాం, స్పూన్ వేసేసుకొని స్పూన్తో తీసి మనం సర్వింగ్ చేసుకొని అయిపోయిన తర్వాత మళ్ళీ ప్యాక్ చేసేసుకోవచ్చు. తెలుసా? మళ్ళీ ప్యాక్ చేసేసుకోవచ్చు. ఇదండి ఇట్లా ఉంది. ఇట్లా వెళ్ళి ట్రైన్లోనే కాదు, ఇంట్లోనే కాదు, ఎక్కడికి వెళ్ళినా ఓపెన్ చేసేసుకోవడం, స్పూన్ వేసేసుకోవడం, ఇట్లా ఓపెన్ చేసుకుని మళ్ళీ మిగిలిపోయింది అంతా ప్యాక్ చేసుకుని వచ్చేయచ్చు. అప్పుడు ఎంత నీట్ ఉంది, డిఫరెంట్.
మీరు ఇచ్చేటువంటి ఇప్పుడు రైస్ కవర్ ఉంది,
అవును
రైస్ డబ్బా ఉంది.
అవును,
ఒకవేళ తినాలనుకున్న వాళ్ళు కొద్ది రైస్ తీసేసి ఈ డబ్బాలోనే తినేయచ్చు.
ఆ డబ్బులు తినేయచ్చు. అమ్మ ఇక్కడ ప్యాక్ చేయరా, అరే ఇక్కడ ప్యాక్ చేయమ్మా, రా రావచ్చు రావచ్చు. అది అదన్నమాట దీన్ని డిఫరెంట్గా.
మిత్రులారా ఒకసారి చూడండి, వీరు ఇచ్చేటువంటి కవర్ మీద గబ్బర్ సింగ్ కిచెన్ వత్సల ప్రకాష్ గారి ఆధ్వర్యంలో అనేది మనకు కనపడుతుంది.
అవును అవును, కిచెన్. అవును, కవర్ చూడండి,
అలాగే ఇచ్చేటువంటి కవర్ మీద కూడా ఓకే
కవరు. అరే బాబు
ఒకసారి చూడండి, ఇది నిర్దేశిత మైక్రాన్ కంటే ఎక్కువ ఉంది.
ఎక్కువే ఉంది.
ఇది ఈజీగా భూమిలో కరగలిగినటువంటి గవర్నమెంట్ ప్రభుత్వ నియమాలకు అనుస అనుసంధానంగా ఈ కవర్లు వాడుతున్నారు.
ఇది గవర్నమెంట్ రూల్స్ ఈ కవర్స్. అవును,
సరే, ప్రభుత్వ నియమాలు ఒక భాగం అయితే పర్యావరణ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా అతి పలచటి కవర్లు వాడకూడదు.
కరెక్ట్. అవును,
వీరు వాడేటువంటి కవర్ కూడా మంచి మైక్రాన్ ఉంది, చూడవచ్చు, మన మందం ఉంది.
కరెక్ట్ కరెక్ట్. అవును,
దీని మీద కూడా గబ్బర్ సింగ్ కిచెన్ అని చెప్పేసి వీరి షాప్ పేరు ఇవన్నీ.
కిచెన్. అవును,
వీటితో పాటుగా ఇప్పుడు మీ దగ్గర ఆర్డర్ చేయాలనుకుంటే స్విగ్గీ, జొమాటోలో కూడా ఉంది.
అన్నీ ఉన్నాయి, ఫోన్ నెంబర్స్ ఉన్నాయి.
వీటితో పాటుగా ఫోన్ నెంబరు, ఎవరికైనా అడ్రస్ కావాలి అనుకుంటే ఒకసారి చూడండి, plot number two nought two O U colony, షేక్పేట్.
అవును,
ఇది మెయిన్ రోడ్లో ఉంటుంది, ఓయి కాలనీ మెయిన్ రోడ్లో, మామా మెడికల్ పక్కన, శివాలయం కంటే ముందు.
మామ మెడికల్ పక్కకు ఉంది. అవును
ఇది మణికొండ వెళ్ళేటువంటి రోడ్లో ఉంటుంది. ఫోన్ నెంబర్ వచ్చేసరికల్లా nine one five seven six five seven six double nine. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, nine one five seven six five seven six double nine. Prakash గారు, జనరల్గా ఇక్కడికి హోటల్కి వచ్చి తినేవాళ్ళు లేకపోతే పార్సిల్ తీసుకెళ్లే వాళ్ళు కాకుండా క్యాటరింగ్ వాళ్ళకి, అంటే మీరు నేపథ్యం సినిమా క్యాటరింగ్ చేసేవారు కాబట్టి జనరల్ క్యాటరింగ్ కూడా చేస్తున్నారా?
అవును అవును జనరల్ క్యాటరింగ్ నేను ఎప్పుడే చేస్తాను, ఇప్పుడే కాదండి, ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. అది ఎట్లా అంటే హండ్రెడ్ నెంబర్స్ ఉంటేనే క్యాటరింగ్ చేస్తాను, మినిమం వంద మంది.
మినిమం వంద మంది.
షూటింగ్ క్యాటరింగ్ అంటే అది అట్లా కాదు, షూటింగ్లో ఎంతమంది ఉన్నా చేయవలసిందే, వేల మంది ఉన్నా చేయాలి, వంద మంది ఉన్నా చేయాలి, యాభై మంది అన్నా చేయాలి. కానీ ఇక్కడ డిఫరెంట్ మళ్ళీ పెట్టాం. నేను ఇదివరకు వంద మంది ఉంటేనే కిచెన్ని తీసుకెళ్ళి క్యాటరింగ్ చేసేవాడిని. ఇక్కడ అట్లా కాదు, ఒక ఇరవై మంది రాని, ముప్పై మంది రాని, నలభై మంది రాని, ఒక యాభై మంది రాని, ఎనభై మంది రాని ఒక పార్సల్స్ ఇచ్చేస్తున్నాం.
ఓకే,
పార్సల్స్ ఇచ్చేస్తాం. కొన్ని కొన్ని ఆఫీసులు ఉంటాయి, ఆఫీసులో ఇరవై భోజనాలు, ఓ పది కర్రీసు అయ్యి కూడా ఫోన్ వస్తుంటుంది, ఫోన్ వస్తున్నా కూడా పంపిస్తూ ఉంటుంటాం.
వాళ్ళ లొకేషన్ బట్టి. ఇక్కడ వచ్చేసరికల్లా ఏంటంటే చిన్న చిన్న సినిమాలు, చిన్న చిన్న వెబ్ సిరీస్ వాళ్ళు వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని కాంటాక్ట్ కావాలి అనుకుంటే మీ ఫోన్ నెంబర్ ఒకసారి మీ ద్వారా చెప్పండి.
అవును, ఓకే, అవును, నేను చెప్పేస్తా. Nine three four seven double three five zero five nine ఇది నా పర్సనల్ నెంబర్, అందరికీ తెలుసు. ఈ నెంబరే కరెక్ట్. ఆ బోర్డుల మీద ఉన్నది అది ఇది ఇచ్చామనుకో కన్ఫ్యూజ్ అవుతారు, ఇది ఎవరు ఏంటి అని చెప్పి. ఇదైతే ఒక నమ్మకం ఉంది.
అంటే నేను అడిగే ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు చాలా వెబ్ సిరీస్లు స్టార్ట్ అయ్యాయి,
అవును
చాలామందికి అసలు కరెక్ట్ క్వాలిటీ food ఎక్కడ దొరుకుతుంది అనేది తెలియదు.
అవును, తెలియదు.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి మీ ఫుడ్కి సాటిస్ఫై అయ్యారంటే ఇంకా పెద్ద సర్టిఫైడ్ అవసరం లేదు, సింపుల్.
అవును, ఇది ఎప్పటి నుంచో ఉందండి.
కానీ పవన్ కళ్యాణ్ గారు మెచ్చిన ఫుడ్ని మేము కూడా మా ప్రొడక్షన్లో అందించాలనుకుని చాలామంది చిన్న ప్రొడ్యూసర్లు కూడా అనుకుంటారు అనుకుంటారు వారికైనా మీరు అదే ఒక వంద మందో లేకపోతే ప్రొడక్షన్లో ఒక యాభై మంది అయినా ఉండొచ్చు, చేయాలి.
అవును, నేను చిన్న సినిమాలు కూడా చేస్తున్నానండి. యాభై మంది చెయ్యాలి తప్పదండి.
వారి కోసమనే మీకు ఆ నెంబర్ అడిగాను.
అవును,
మళ్ళొక్కసారి మీ నెంబర్ని మళ్ళొకసారి మీరే కదా ప్రకాష్ గారి పేరునే ఉంటుంది, అంటే ప్రకాష్ గారు ప్రకాష్ గారి పేరునే ఉంటుంది.
ఓకే, నా పేరులోనే ఉందండి. Okay, nine three four seven double three five zero five nine.
ఒక్కసారి మళ్ళొక్కసారి. Okay.
Okay. Maximum chicken, mutton, fish, prawns, పీతలు, బొమ్మిడాలు, ఒక్కోసారి బోటి గోంగూర, గోంగూర మటను, చిన్న చేపలు, పెద్ద చేపలు అన్నీ ఉంటున్నాయి. అన్నీ పెట్టాము ఈ మధ్య రీసెంట్గా. అవి ఒక రోజు ఉంటే ఒక రోజు ఉండకుండా కన్ఫ్యూజ్ అవుతున్నాం. ఎందుకు కన్ఫ్యూజ్ అవుతుంది, ఇంకా గిరాకీ అన్నది ఇంకా జనాలు తెలియలేదు.
అవునులేండి, అవును అవును.
తెలి నేనేంటంటే ఏ రోజే ఆ ఐటమ్ ఆ రోజే మార్చాలి.
ప్రేక్షకులందరి తరఫున, మా ఛానల్ తరఫున పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతోటి, ఆర్థిక సహాయంతో మీరు ఇక్కడ పెట్టారు.
ఓకే ఓకే ఓకే. అవును.
ఆయన ఏ నాణ్యత, ఏ టేస్ట్ మీ దగ్గర నుంచి సంతృప్తి చెంది మీకు ఈ అవకాశం కల్పించారో ఆ అవకాశం మీరు మరింత స్థాయికి తీసుకెళ్ళి ఆయన ఏదైతే మీకు వృద్ధిలోకి వస్తారని ఆశించి పెట్టారో ఆ స్థాయికి చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అవును. అవును. డెఫినెట్గా సార్, డెఫినెట్గా.
ధన్యవాదాలు.